Welcome to Palnadu Prajanadi channel. కల్తీ మద్యం గురించి వైసీపీ నాయకులు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందని మాచర్ల మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆంధ్ర రాష్ట్రంలో మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి మోసం చేసింది వైసీపీ పార్టీ అని వెల్లడించారు. ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే వైసీపీ నాయకుల దేశ చరిత్రలో ఎక్కడా లేని కల్తీ నాసిరక మద్యాన్ని బ్రాండ్ పేరుతో రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా ఏరులై పారింది గత వైసీపీ ప్రభుత్వం అని వెల్లడించారు. బ్రాండ్ నకిలీ మద్యం తాగి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ముప్పై వేల మంది మరణించడం జరిగిందని మరియు లక్షలాది మంది లివర్ పాడై కిడ్నీలు ఫెయిల్ అయి పక్షవాతాలు వచ్చి మంచాన పడ్డారని, వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జంగారెడ్డిగూడెంలో ఒకే రోజు ఇరవై ఏడు మంది నాసిరకం మందు తాగి చనిపోవటం జరిగింది. కానీ దానికి కారకులైన వైసీపీ నాయకులు మీద చిన్న కేసు కూడా నమోదు చేయలేదని వెల్లడించారు. గ్రామాలలో కూడా కల్తీ మద్యం మరియు గంజాయి అమ్ముతున్నా కూడా గత వైసీపీ ప్రభుత్వంలో ఎటువంటి చర్యలు తీసుకోలేదు అని, భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా గంజాయి దొరికిన దాని మూలం ఆంధ్ర రాష్ట్రం వైపు చూపారు అని, అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి వనం చేసింది వైసీపీ పార్టీ అని వెల్లడించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలో ఉన్న గంజాయి పంటల్లో పూర్తిగా ధ్వంసం చేసి గంజాయి రహిత రాష్ట్రంగా చేసిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుది అని, అలాగే నకిలీ మద్యాన్ని తయారు చేసే వారిపై కేసులను నమోదు చేసి పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగిందని గుర్తు చేశారు. నకిలీ మద్యంతో ఆంధ్ర మహిళల తాళిబొట్టు మాత్రమే కాదు, ఆఫ్రికాలో మహిళల ఉసురు కూడా పోసుకున్న జగన్ రెడ్డి ముఠా, జగన్ రెడ్డి కుటుంబం నడుపుతున్న రెడ్డిస్ గ్లోబల్ కంపెనీ తయారు చేసిన నకిలీ మద్యం తాగి వేల మంది ఆఫ్రికన్లు చనిపోవడంతో ఆ కంపెనీ సీజ్ చేసిన అక్కడి ప్రభుత్వం అని, అదే దందా ఏపీలో మళ్లీ మొదలు పెట్టబోయి దొరికేసిన జే గ్యాంగ్ అని వెల్లడించారు. అప్పుడు నారా నరాసుర రక్త చరిత్ర అని, ఇప్పుడు నారావారి సారా అని జగన్ రెడ్డి జీవితమంతా తప్పుడు ప్రచారంతో పబ్బం గడుపుతున్నాడని, జగన్ రెడ్డి తప్పులు చేయటం, దాన్ని చంద్రబాబు గారి కుటుంబం మీదకు తీసేసి తోసేసి రాజకీయ పబ్బం గడుపుకోవటం హేళమైన చర్య హేయమైన చర్య అని వెల్లడించారు. తన సొంత బాబాయ్ వివేకానందరెడ్డిని ఘోరంగా చంపి తన సొంత మీడియా సాక్షి పేపర్లో మాత్రం నారాసుర రక్త చరిత్ర అని రాసినట్టే ఇప్పుడు జోగి రమేష్ ఆధ్వర్యంలో కల్తీ సారా తయారు చేయించి నారావారి సారా అంటూ దొంగ నాటకాలు ఆడబోయి అడ్డంగా దొరికిపోయారు జగన్ రెడ్డి అని వెల్లడించారు. వైసీపీ హయాంలోనే నకిలీ మద్యం దందా మొదలైంది. రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో నకిలీ మద్యం వ్యవస్థలు ఏర్పాటు చేసుకున్నారు అని, దేశంలో ఎక్కడా జరిగిన విధంగా లిక్కర్ స్కామ్ కి పాల్పడ్డారని, డిజిటల్ పేమెంట్స్ తీసుకోకుండా వేల కోట్లు దోపిడీ చేశారు అని, కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడింది వైసీపీ పార్టీ అని, నకిలీ మద్యం దందా బయటపడిన వెంటనే సీఎం చంద్రబాబు యాక్షన్ తీసుకున్నారు అని, నకిలీ మద్యంపై సమాచారం ఇవ్వాలని ప్రజలను కోరుతున్నారు అని ప్రస్తుతం సిట్ విచారణ జరుగుతోంది అని, ఎవ్వరిని వదిలిపెట్టదు కూటమి ప్రభుత్వమని యాగంటి మల్లికార్జునరావు మీడియా వారికి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తిక్క కొండలు, బొట్టు కోటేశ్వరరావు, దుబ్బాక ప్రసాదరావు, రఫీ స్వామి, పిన్నంశెట్టి కృష్ణ, శ్యామారావు, శ్యామరాజు, పురం బుజ్జి, మస్తాన్, ఈశ్వరయ్య పాల్గొన్నారు.